హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Paneer కర్రీని ఇంట్లోనే చాలా కమ్మటి రుచితో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా రండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, రోటీ, పుల్కా ఎందులోకైనా కూడా సూపర్గా సెట్ అయిపోతుంది. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొత్తగా వంట నేర్చుకుంటున్న వారైనా ఈజీగా చేసేయచ్చు. రండి మరి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయను మీడియంగా కట్ చేసుకొని తీసుకోండి. వీటిని మనం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మూడు టమాటోస్ కూడా తీసుకోండి. ఇందులోనే వన్ టీ స్పూన్ పల్లీలు, నాలుగు ఐదు బాదం పప్పులు, నాలుగు ఐదు జీడిపప్పులు, వన్ టీ స్పూన్ వరకు కొబ్బరి పొడి, వన్ టీ స్పూన్ వరకు నువ్వులను కూడా తీసుకొని వీటిని టమాటోస్తో కలుపుకొని ప్యూరీలా మిక్స్ పట్టి పెట్టుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చి ఉల్లిపాయను కచ్చాపచ్చాగా, టమాటో ప్యూరీని మాత్రం మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోండి. రెండు వందల గ్రాముల వరకు paneer ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా క్యూబ్స్లా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి paneer ముక్కల్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో స్పైసెస్ వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక యాలక్కాయ, చిటికెడు సాజీరా, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ మిర్చి పేస్ట్ని కూడా వేసుకొని ఇది కూడా చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. ఉల్లిగడ్డ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటిని చక్కగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం పక్కన మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి టమాటో పేస్ట్ని వేసుకొని లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేస్తూ ఉండండి. ఈ విధంగా మనం వేసిన పేస్ట్ మొత్తం కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలుతున్నట్టుగా ఉంది కదా అండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను one and half teaspoons కారం వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని కారం మొత్తం ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేయండి. ఈ విధంగా మనం వేసిన ఉప్పు కారం గ్రేవీతో చక్కగా కలిసిపోయి ఆయిల్ తేలుతున్నట్టుగా ఉంది కదా అండి. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. కొన్ని కొన్నిగా చూసుకుంటూ గ్రేవీకి సరిపడా కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ నెమ్మదిగా యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకొని ఒకసారి మూత పెట్టుకొని ఈ గ్రేవీని మరిగించండి. ఈ గ్రేవీ చక్కగా ఒకసారి మరిగిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి paneer ముక్కల్ని వేసుకొని ఒకసారి మూత పెట్టేసి మూడు నాలుగు నిమిషాల పాటు చక్కగా మగ్గించుకోండి.
అడుగంటకుండా చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ నాలుగు ఐదు నిమిషాల పాటు కర్రీని మగ్గించారు అంటే కర్రీ రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా లూజ్గానే ఉండాలండి. ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకున్న తర్వాత దగ్గరగా వచ్చేస్తుంది కర్రీ మొత్తం. ఈ విధంగా కుక్ అయిన తర్వాత చివరగా కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఇదే టైంలో రెండు మూడు స్పూన్ల పెరుగుని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకునే సమయానికల్లా కర్రీ మొత్తం చిక్కపడిపోయింది కదా అండి. ఈ కర్రీ ఎందులోకైనా కూడా సూపర్గా సెట్ అయిపోతుందండి. ఒకసారి ఈ సింపుల్ వేలో ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.